కర్కాటక రాశి వారికి వృషభస్థ గురువు విశేషమైనటువంటి లాభాన్ని ఇస్తారు. యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశగతే గురౌ. కీర్తి వృద్ధి చెందుతుంది. అలాగే తేజస్సు బాగా ఉంటుంది. సర్వత్రా విజయము, ఏ పని తలపెట్టినా అందులో విజయం ఉంటుంది. సుఖము, శత్రునాశనము, మంత్రసిద్ధి మొదలైన శుభ ఫలితాల్ని ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు ఇస్తున్నారు. లాభే పుత్రస్థానమానాదిలాభ. ఏకాదశ స్థానంలో గురువు సంచరించేటప్పుడు సంతాన వృద్ధి ఉంటుంది. అలాగే చేసేటటువంటి కృషి ఫలిస్తుంది. గౌరవము మొదలైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా శాస్త్రాన్ని కనుక చూసినట్లయితే ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు కలుగుతాయి. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఉన్నత స్థాయికి చేరతారు. సంఘంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి సమయంగా గోచరిస్తుంది. శారీరకంగా మానసికంగా అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి కాలము. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అందరూ మిమ్మల్ని గుర్తించే విధంగా ప్రవర్తిస్తారు. స్నేహితుల నుండి అయిన వారి నుండి మంచి మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. శత్రునాశనం కలుగుతుంది. దైవ కార్యాల మీద శ్రద్ధ ఎక్కువ అవుతుంది. ఎల్లప్పుడూ దైవ చింతన చేయుట వల్ల శక్తి లభిస్తుంది. పెళ్లి కాని వారికి ఈ సమయము గొప్ప విశేషమైన శుభకాలంగా చెప్పొచ్చు. అలాగే ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి కాబట్టి స్థలాలు కొనుక్కోవడము, అలాగే బంగారాన్ని దాచుకోవడము ఇలా చేసినట్లయితే భవిష్యత్తులో అవి చాలా గొప్ప ఫలితాలను ఇస్తాయి. అలాగే విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఆరోగ్యం అన్ని విధాలా సహకరిస్తుంది. శాంతిగా ఉంటుంది కాలమంతా. ఇది లాభస్థానంలో ఉన్నటువంటి గురువు ఇచ్చేటటువంటి ఫలితం. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతా చాలా గొప్ప శుభ ఫలితాల్ని గురువు ఇస్తున్నారు కాబట్టి ఇష్టదేవత ఆరాధన చేయడం ద్వారాగా మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి.